బ్రహ్మ కపాల తీర్థం భక్తులు తమ పూర్వీకులకు పిండదానాన్ని అందించడం ద్వారా వారికి మోక్షాన్ని అందించే ప్రదేశం. బ్రహ్మకపాల తీర్థం ఉత్తరాఖండ్లోని చమోలిలోని 4 ధాములలో ఒకటైన బద్రీనాథ్ ధామ్ సమీపంలో ఉంది. బ్రహ్మకపాల తీర్థానికి సంబంధించిన నమ్మకాలు ఒక్కసారి మనం తెలుసుకుందాము. బ్రహ్మకపాల తీర్థానికి సంబంధించిన అతి ముఖ్యమైన నమ్మకం ఏమిటంటే ఇక్కడ పిండదానం చేయడం ద్వారా పూర్వీకులు మోక్షాన్ని పొందుతారని. కాశీలో చేసే పిండ ప్రదానం కంటే ఇక్కడ చేసే పిండ ప్రదానం ఎక్కువ ఫలితంగా పరిగణించబడుతుంది. పురాణాల ప్రకారం ఈ ప్రదేశంలో బ్రహ్మహత్య పాపం నుండి శివుడు విముక్తి పొందాడు. అందుకే ఈ ప్రదేశానికి బ్రహ్మ కపాలం అని పేరు వచ్చింది. ఈ తీర్థయాత్ర చాలా ప్రశాంతమైంది, పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ క్షేత్రం పూర్వీకులకు కూడా శాంతిని అందించి వారికి ముక్తి మార్గములో నడిపిస్తుందని విశ్వాసం. బ్రహ్మకపాలములో ఉన్న చెరువు నీరు చాలా పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. ఈ నీటిలో స్నానం చేయడం, పిండ ప్రదానం చేయడం వల్ల సమస్త పాపాలు నశిస్తాయని చెప్తారు. బ్రహ్మకపాల తీర్థం ప్రాముఖ్యత ఏమిటంటే బ్రహ్మకపాల తీర్థంలో శివునికి అంకితం చేయబడిన వివిధ రకాల పూజలు నిర్వహిస్తారు. బ్రహ్మ తలల్లో ఒక తలని శివుడు తన త్రిశూలంతో ఖండించాడు. దీంతో శివుడికి బ్రహ్మహత్య దోషం ఏర్పడింది. తన దోషాన్ని తొలగించుకోవడానికి శివుడు భూమి మీదికి దిగివచ్చాడు. ఈ ప్రదేశంలో బ్రహ్మహత్య దోషం నుంచి శివుడు విముక్తి పొందాడని నమ్ముతారు. కనుక ఇక్కడ శివుడిని పూజించడం విశేష ప్రాముఖ్యతను కలిగి ఉంది. బ్రహ్మకపాల తీర్థములో అనేక రకాల యజ్ఞయాగాలను కూడా నిర్వహిస్తారు. వాటిలో కొన్ని పూర్వీకులకు శాంతిని అందించడానికి, కొన్ని కుటుంబ సంతోషం కోసం చేస్తారు. ఇక్కడ చేసే ధ్యానం, యోగా వలన మానసిక ప్రశాంతత లభిస్తుందని నమ్మకం. పిండ ప్రదానం హిందూ మతంలో ఒక ముఖ్యమైన ఆచారం. ఇది ముఖ్యంగా పితృపక్షంలో చేస్తారు. ఇది మన పూర్వీకులను భక్తితో స్మరించుకునే ప్రక్రియ. పిండ ప్రదానం చేయడం ద్వారా పూర్వీకులు సంతోషిస్తారని, తమ వారసులపై దీవెనలు కురిపిస్తారని నమ్ముతారు. ఎవరైనా పితృదోషంతో ఇబ్బంది పడుతుంటే పితృపక్షంలో చేసే శ్రద్ధ కర్మలు శుభ ఫలితాలు ఇస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.